అందరికీ నమస్కారం. మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి 75వ జన్మదిన సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా 10 లక్షల మంది యువత పాల్గొని నమో యువ రన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో అందరం కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ సందర్భంగా అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి మహానగరాలలో హైదరాబాద్ ఒకటి. శరవేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి నగరంగా గుర్తింపు పొందినందుకు సంతోషించాను. డ్రగ్స్కు యువత అడిక్ట్ అయిపోయి ఇల్లీగల్ యాక్టివిటీలలో అనేకంగా ఇన్వాల్వ్మెంట్ అవుతున్నందుకు తల్లిదండ్రుల యొక్క క్షోభను చూసి బాధపడాలనో అర్థం కానటువంటి సిచ్యువేషన్ ఈరోజు హైదరాబాద్లో ఉన్నది. ఈ సందర్భంగా ఏదైతే ఇంటర్నేషనల్ లెవెల్లో గుర్తింపు పొందినటువంటి స్కూళ్ళల్లో అత్యధికంగా డ్రగ్స్ వాడడం కావచ్చు, అదేవిధంగా పబ్ కల్చర్ కావచ్చు, అదేవిధంగా మాదక ద్రవ్యాల వాడకంలో హైదరాబాద్ ఒక అడ్డాగా మారుతున్నటువంటి విధానం కావచ్చు, వీటికి అన్నిట్లకు కూడా చెక్కు పెట్టే ప్రయత్నం భారతీయ జనతా యువమోర్చా చేస్తూ ఉన్నది. అందులో భాగంగా ఈరోజు హైదరాబాద్కు మాత్రమే పరిమితం కాలేదు ఈ డ్రగ్ కల్చర్ అంతా కూడా. నెమ్మది నెమ్మదిగా ఏదైతే గ్రామీణ ప్రాంతాలు ఉన్నాయో ఆ గ్రామీణ ప్రాంతాల వరకు కూడా ఈ యొక్క డ్రగ్ కల్చర్ అనేది వెళ్తూ ఉన్నది. కాబట్టి ఏదైతే నరేంద్ర మోడీ గారు తీసుకున్నారో ఫిట్ ఇండియా, యంగ్ ఇండియా అనేది ఏదైతే కార్యక్రమం తీసుకున్నారో అందులో భాగంగా డ్రగ్స్ రహిత భారత్ని నిర్మించాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారి యొక్క సంకల్పాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఈ నెల 21వ తేదీ అంటే రేపు ఉదయం నక్లెస్ రోడ్లో దాదాపుగా ఒక 10,000 మంది యువత పాల్గొని 3K రన్ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ డ్రగ్స్ ఫ్రీ కంట్రీగా మన యొక్క దేశాన్ని చూడాలన్నా కానీ ఎవరైతే యువత అత్యధికంగా డ్రగ్స్కు అలవాటు పడుతూ వారి యొక్క జీవితాలను నాశనం చేసుకున్నటువంటి యువతకు మనం ఒక మంచి మెసేజ్ ఇవ్వాలన్నా కానీ అందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి రామచంద్రన్న గారు, అదేవిధంగా కేంద్ర మంత్రులైనటువంటి శ్రీ కిషన్ రెడ్డి అన్న గారు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొనడం జరుగుతుంది. నక్లెస్ రోడ్లో రేపు అనగా 21వ తేదీన ఉదయం 7 గంటలకు ప్రారంభమయ్యే ఈ 3K రన్లో మీరు సైతం పాల్గొనాలి. ఈ యొక్క భారతదేశాన్ని మహమ్మారి అయినటువంటి డ్రగ్స్ నుంచి యువతని మనం మేల్కొల్పించాలి, వారిని ఆ బారి నుంచి కాపాడే ప్రయత్నం చేయాలని చెప్పేసి మీ అందరిని కూడా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.